Welcome to C T V news. నా పేరు సుమలత. తలుపులమ్మ లోవ పుణ్యక్షేత్రానికి ఆదివారం భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. రాష్ట్రం నలుమూలల నుంచి వేల సంఖ్యలో వచ్చిన భక్తులతో లోవ పరిసర ప్రాంతం భక్తజన సంద్రంగా మారింది. తలుపులమ్మ అమ్మవారికి భక్తులు ముడుపులు, మొక్కుబడులు సమర్పించారు. వాహన యజమానులు నూతన వాహనాలకు పూజలు జరిపించి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలిచారు. వేల సంఖ్యలో వచ్చిన వాహనాలు రాకపోకలతో ఘాట్ రోడ్డులో ట్రాఫిక్ స్తంభించింది. పోలీసులు ట్రాఫిక్ను క్రమబద్ధీకరించేందుకు విశేషంగా కృషి చేశారు.
కాకినాడ జిల్లా తుని మండలం లోవకొత్తూరులో కొలువుదీరి ఉన్న తలుపులమ్మ అమ్మవారికి ఆషాఢమాసం అత్యంత ప్రీతికరమైంది. అమ్మవారికి ఈ మాసంలో విశేష హోమాలు, అలంకారాలు, అర్చనలతో పూజలు చేయటం అనాదిగా వస్తున్న ఆచారం. సాధారణ రోజుల్లో కన్నా ఆషాఢమాసంలో అమ్మవారి ఆలయానికి భక్తులు రాష్ట్రం నలుమూలల నుంచి విశేషంగా తరలి రావటం జరుగుతూ వస్తుంది. అనుకూలమ్మ అమ్మవారి ఆలయానికి ఆదివారం భక్తులు వేల సంఖ్యలో పోటెత్తారు. అమ్మవారి దర్శనార్థమై రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన వాహనాలతో ఘాట్ రోడ్లో ట్రాఫిక్ స్తంభించింది. పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు పాటించి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా విశేషంగా కృషి చేశారు. ఆషాఢమాసం అందులోనూ ఆదివారం కావడంతో ఆలయానికి పెరిగిన భక్తులు తాకిడి వల్ల ఆలయ ప్రాంగణమంతా భక్తులతో నిండిపోయింది. అమ్మవారిని దర్శించుకుని భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ముడుపులు, మొక్కుబడులు చెల్లించుకున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు వ్యక్తులు ఏర్పాటు చేసిన సత్రాలు సరిపోకపోవడంతో భక్తులు ఆరు బయట చెట్ల వద్ద వంటలు చేసుకుని సామూహిక భోజనాలు చేశారు. వాహన యజమానులు నూతన వాహనాలకు పూజలు జరిపించి అమ్మవారికి ముడుపులు, మొక్కుబళ్లు చెల్లించారు.
ఓం శ్రీ మాత్రే నమః. తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మహో మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఈ నెల మొత్తం మీద సుమారు నాలుగు లక్షల మంది భక్తులు విచ్చేస్తారని అంచనాతోటి తగిన ఏర్పాట్లన్నీ పూర్తి చేయడం జరిగింది. భక్తులందరికీ కూడా ఇక్కడికి వచ్చి వంటలు వండుకుని అమ్మవారికి నివేదన చేసి తిని వెళ్ళటం ఆనవాయితీ కాబట్టి వారికి తగ్గట్టు ప్రతి వారం ప్రతిరోజు ఐదు లక్షల సురక్షితమైన మంచినీరు కూడా వారికి అందుబాటులో ఉంచాం. అలాగే ఈ ప్రత్యేకంగా ఆదివారం నాడు అమ్మవారి ఆలయానికి సుమారు నలభై నుంచి యాభై వేల మంది భక్తులు ఇచ్చేస్తారని అంచనాతోటి వారికి తగ్గ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా పోలీసు వారు సుమారు నూట యాభై మంది వారి సిబ్బందితోటి, అలాగే దేవస్థానం వారు ఒక ముప్పై మంది సిబ్బంది ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టి అసలు గతంలో ఎప్పుడూ లేని విధంగా అమ్మవారి ఆలయానికి రావడానికి ట్రాఫిక్ సమస్య లేకుండా ప్రధానంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఆలయానికి వచ్చే భక్తులు ఎవరన్నా సరే గతంలో రెండు నుంచి రెండున్నర గంటలు హైవే నుంచి టెంపుల్ కొండ మీదకి రావడానికి సమయం పట్టేది. ఇప్పుడు కేవలం ఇరవై నుంచి ముప్పై నిమిషాల్లో భక్తులందరూ కూడా వారి వాహనాల్లో కొండ మీదకి రావడానికి పకడ్బందీ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఆషాఢ మాస ఉత్సవంలో భాగంగా ప్రతి ఆదివారం అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మొదటి ఆదివారం నాడు అమ్మవారికి లక్ష గాజులతోటి అలంకరణ చేయడం జరిగింది, పూజ చేసి. అలాగే ఈ రోజు రెండో ఆదివారం సందర్భంగా అమ్మవారికి లక్ష కుంకుమార్చన పూజ ఋత్వికులతోటి ప్రత్యేకంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులను కూడా భాగస్వాములు చేసి వారితో కూడా అమ్మవారి కుంకుమ పూజ నిర్వహించడం జరిగింది. అలాగే ఆలయానికి వచ్చే భక్తులందరికీ కూడా ఉదయం నుంచి కూడా ఉచిత ప్రసాద వితరణ చేయడం జరిగింది. భక్తులను రద్దీని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకంగా అదనపు లడ్డు స్టాక్ని ఏర్పాటు చేసి వచ్చిన భక్తులు ఎవరికి ప్రసాదం లేదనకుండా అందుబాటులో ఉంచడం జరిగింది. కావున ఆదివారం మాత్రమే అమ్మవారి ఆలయానికి వేల సంఖ్యలో భక్తులు రావటం, మిగతా రోజుల్లో తక్కువ రావడం జరుగుతుంది. మీ ద్వారా వాళ్ళకి మేము విన్నవించుకునేది ఏంటంటే అమ్మవారికి ఆషాఢ మాసం ముప్పై రోజులు కూడా పవిత్రమైనవే. ఆదివారం వచ్చి ఒకేసారి రావటం వల్ల రూములు దొరక్క చెట్ల కింద షెడ్ల కింద వంటలు చేసుకుని వర్షాకాలంలో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మిగతా రోజుల్లో కూడా మీ మొక్కులు తీర్చుకోవడానికి అమ్మవారి ఆలయానికి వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో ఆధ్యాత్మిక చింతనతో అమ్మవారిని పూజించి సేవించి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం.
ఈ ఆషాఢ మాసంలో మనకు రూములు కానీ కాటేజీల గురించి కానీ ఎన్ని రోజుల ముందు మనం సంప్రదించాలి?
అంటే ఇది ఆన్లైన్ బుకింగ్ అది పెట్టలేదని కరెంట్ బుకింగ్ ఇక్కడ. ఎందుకంటే మనకి మన పల్లెటూరు నుంచి బాగా సాధారణమైన భక్తులే మనకు విశేషంగా వస్తారు కాబట్టి ఉదయం ఐదు గంటల నుంచి కౌంటర్ ఓపెన్ చేస్తాం. ఇక్కడికి వచ్చి ఆ రోజు ఉదయం వచ్చిన వాళ్ళందరికీ కూడా మన రూములు అందుబాటులో ఉంచి వారికి అందించడం జరుగుతుంది.
అమ్మవారి గుడి నిర్మాణం మొత్తం అంతా ఎన్ని రోజుల్లో మనం కంప్లీట్ అవ్వాలి? సో
అమ్మవారి ఆలయం పూర్తిగా.
మేము అంటే మాది ప్రస్తుతం రావడం అయితే శ్రీకాకుళం, శ్రీకాకుళంలో ఉంటున్నాము. అక్కడ నుండి అక్కడ పనిచేసేది అక్కడేనండి, వారు పనిచేసేది అక్కడ నుండి వచ్చాము. ఈ అమ్మవారు అయితే చాలా ఇంకా అసలు ఆనందం కలిగిందండి అమ్మవారిని చూసి. ఎప్పుడో చూసాం, అసలు గుర్తులేదు కూడా. ఇంత జనం కూడా ఇదే చూడటం అండి. అంటే ఇంత డెవలప్మెంట్ అప్పుడు ఎప్పుడో వచ్చినప్పటికీ ఏం లేవండి ఇవేమి. అంటే ఏవో రాళ్ళ మీద నూరి వండుకోవటం అది చేశారు. అసలు అది చిన్నది గుర్తు అంతే. ఇప్పుడు మాత్రం అసలు మతిపోయిందండి నాకు ఈ జనం, ఈ వెహికల్స్ అవి చూసి. చాలా బాగుందండి, చాలా ఆనందంగా అండి.
మీరు ఎలా ఫీల్ అయ్యారు అమ్మవారిని?
మా కార్ తీసుకొచ్చాము.
సకుచోన్నత కుంకుమరాగచోణి పునరేక్షుపాసం పుష్పబాణ హస్తే నమస్తే శ్రీ జగదేకమాత శ్రీ తలుపులమ్మ పరాదేవి నమస్తేయామి. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవ, తుని మండలం, కాకినాడ జిల్లా. అమ్మవారి పేరు తలంపులమ్మ. ఆ తలంపులమ్మ అనేటువంటి పేరు కూడా అమ్మవారికి ఎలా వస్తుందంటే, సుమారు అమ్మవారికి కలిసి ఒక మూడు వందల సంవత్సరాలకి పూర్వం, అంతకన్నా పూర్వం ఈ ప్రాంతవాసులు ఎవరైనా ఆపత్సమయంలో తలుచుకుంటే అమ్మవారు సాక్షాత్కరించి ఓ పాపకు వచ్చే వాళ్ళ కోరికలు తీర్చేవారు. తలుచుకోగానే ప్రత్యేకమైన కోరికలు తీరుస్తుంది కాబట్టి తలంపులమ్మ అని చెప్పించుకునేవారు. అది వాడికలో భాష మారిపోయి తలుపులమ్మగా పిలువబడుతున్నారు. కొన్నాళ్ళ తర్వాత అప్పట్లో ఈ ఏరియాను పరిపాలించే రాజావారి కల్లోకి వెళ్ళి, నేను దారకొండ తేకకొండ లోయలో శిలైపోయాను, మీరు ఏ రోజైతే వచ్చి ఇక్కడ నాకు సేవా కార్యక్రమం ప్రారంభం చేస్తే ఆ నెలలో వచ్చి అమావాస్య జాతర జరిపించి అమావాస్య నాడు నవధాన్యాలు పాలల్లో వేసి నా పాదాల దగ్గర నుంచి ఐదు రోజుల తర్వాత తీసి చూస్తే ఏ గింజలు బాగా మరుగుతా పంటలు బాగా పండుతాయని, సంతానం లేనటువంటి వాళ్ళు వృత్తి ఇయ్యాల సేవ చేస్తే సంతానం కలుగుతుందని, రైతులందరికీ ఆషాఢ మాసంలో వచ్చే ముందు వర్షాలు పడతాయి కాబట్టి ఆ సమయంలో అమ్మవారు దర్శించుకున్నట్లయితే యమధర్మరాజు భార్య నుంచి కూడా ఆషాఢ మాసంలో ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళందరికీ కూడా యమధర్మరాజు భార్య నుంచి కూడా అమ్మవారు రక్షిస్తారని చెప్పేసి పూర్వం నుంచి పురాణమైనటువంటి విషయంలో కూడా ఉంది. అంచేత ఈ ఆషాఢ మాసంలో రైతులు పంటలు బాగా పండాలని, పండిన పంటలు కూరగాయలు మొట్టమొదటి చేసిన పంటలు ఇక్కడ తెచ్చి అమ్మవారికి అలంకారం చేయడం వల్ల జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం విరివిగా చేసే కార్యక్రమాలు ఏమిటంటే, మా ఈవో గారు విశ్వనాథరాజు గారు ఈ దేవాలయాన్ని పునరుద్ధరణ చేసి ఇంచుమించు పదిహేను కోట్లు వ్యయంతో చాలా కష్టపడి ఈ దేవాలయాన్ని తిరిగి తీసుకొచ్చి ఈ సంవత్సరం కూడా ఫస్ట్ ఆదివారం నాడు అమ్మవారికి గాజుల అలంకరణ, రెండో ఆదివారం నాడు ఈ రోజు అమ్మవారికి లక్ష కుంకుమార్చన, అలాగే మూడో ఆదివారం శాకంబరి, నాలుగో ఆదివారం లక్ష పుష్పార్చన, అలాగే స్వాతికి పంచామృతాభిషేకం, అలాగే ప్రతి శుక్రవారం పాలాభిషేకము, ఈ కార్యక్రమం చండీ హోమము ప్రతి పౌర్ణమికి ఇలా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. అలాగే భక్తులకు ఏ విధమైన ఆటంకాలు ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు కూడా మా ఈగో చాకచక్యంగా అన్ని నిర్వహిస్తూ ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంచేత ఈ ఆషాఢ మాసంలో ఎవరైతే ఈ గ్రామదేవత అమ్మవారిని దర్శించుకుంటారో తెలుసుకున్న దర్శించుకున్నటువంటి వాళ్ళకి పాడి పంటలు ఆయురారోగ్య ఐశ్వర్యాలు సుభిక్షంగా ఉంటాయని చెప్పేసి భక్తులు ప్రగాఢమైన విశ్వాసంతో అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది.
లోవ తలంపులమ్మ తల్లి దేవస్థానానికి ఆషాఢ మాసం సందర్భంగా వచ్చిన భక్తులందరికీ ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన ఈ నా ఐదు వారాలు ఈ అమ్మవారి యొక్క ఆషాఢ మాసం సందర్భంగా లక్షలాది మంది భక్తులు ఈ దేవస్థానానికి రావడం జరుగుతుంది. దానిలో ముఖ్యంగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా తుని రూరల్ పోలీస్ తరఫున, కాకినాడ జిల్లా పోలీస్ తరఫున అన్ని రకాల ఏర్పాట్లు, ఎటువంటి ఎక్కడ ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో మన జగన్నాథగిరి సెంటర్ నుంచి అమ్మవారిని దర్శించినంత వరకు అడుగు అడుగున పోలీస్ సిబ్బందిని పెట్టి ప్రతి ఒక్కరికి ఎక్కడ ఎటువంటి ఆటంకం కలగకుండా, ఎటువంటి ఘర్షణ జరగకుండా పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు జరిగింది. ఈ బందోబస్తుకి ఆ, తుని రూరల్ సిఐ గారు ఆ, ఒక తుని సర్కిల్ నుంచి, అలాగే బ- బయట నుంచి వచ్చి ఒక ఏడుగురు ఎస్ఐలు, ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్ ఎవరైతే మొత్తం అన్ని ర్యాంకులు కలిపి సుమారు నూట యాభై మందిని ఇక్కడ ఆ, హైవే దగ్గర నుంచి అమ్మవారి దర్శనం చేయించేంత వరకు ఎస్పీ గారి యొక్క పర్మిషన్తో ఒక నూట యాభై మంది సిబ్బందిని ఇక్కడ బందోబస్తు నిమిత్తం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత వారం ఎంత పీస్ఫుల్ గా జరిగింది, ఈ వారం కూడా ప్రస్తుతం ఇప్పటి వరకు ఎక్కడ ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేయగలిగాము. ఆ, జరగబో మూడు వారాల్లో కూడా ఇంతే పకడ్బందీగా ఏర్పాట్లు చేసి ఆ, ప్రతి ఒక్కరికి అమ్మవారిని దర్శించుకునే అవకాశాన్ని స- తక్కువ తక్కువ టైంలోనే కల్పించడానికి పూర్తి స్థాయి బాధ్యతలు తీసుకుంటాం.